Rayadurgam నియోజకవర్గంలో కూడా అక్కడ మళ్ళీ మాస్ లీడర్ రీ-ఎంట్రీ ఇస్తారని కూడా కొంత సమాచారం అయితే మనకు అంతా ఉంది. rayadurgam నియోజకవర్గంలో కూడా 2024 ఎన్నికల్లో అక్కడ ఉన్నటువంటి kalva srinivasulu గారు కని విని ఎరుగని రీతిలో కూడా అనంతపురం డిస్టిక్లోనే భారీ మెజార్టీతో కూడా ఆయన గెలుపొందడం జరిగింది. ఇది 2009 ఎన్నికల్లో కూడా మనం ఒకసారి rayadurgam నియోజకవర్గాన్ని నిశ్చితంగా పరిశీలించినట్లయితే అప్పట్లో kapu ramachandra reddy గారు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మనకిప్పుడు పోటీ చేసినటువంటి మెట్టు గోవిందరెడ్డి మీద కూడా గెలుపొందడం జరిగింది. తదనంతరం జరిగిన 2012 బై ఎలక్షన్లో కూడా మళ్ళీ kapu ramachandra reddy మళ్ళీ అక్కడ ఎమ్మెల్యేగా కూడా గెలుపొందడం జరిగింది. ఇది అప్పట్లో kapu ramachandra reddy కూడా జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా కూడా ఆయన తన ఎమ్మెల్యే సీటుకు కూడా రాజీనామా చేయటం, మళ్ళీ బైపోల్లో కూడా ఆయన మంచి మెజార్టీతో కూడా గెలుపొందడం జరిగింది. తదనంతరం 2014 ఎన్నికల్లో కూడా స్వల్ప ఓటమితోటే kalva srinivasulu గారు తెలుగుదేశం పార్టీ నుంచి కూడా అక్కడ ఎమ్మెల్యేగా కూడా గెలుపొందడం జరిగింది. అప్పట్లో ఆయన మంత్రిగా కూడా చేసినటువంటి సందర్భాలు అయితే మనం చూసాం. తదనంతరం జరిగిన పరిస్థితులు 2019లో కూడా మళ్ళీ వీళ్ళిద్దరే kalva srinivasulu గారు, kapu ramachandra reddy గారు కూడా ఇద్దరు మళ్ళీ ఢీకొనడం జరిగింది. అప్పుడు మనకి kapu ramachandra reddy గారు కూడా 2019 ఎన్నికల్లో కూడా వైసీపీ అక్కడ విజయ డంకా మోగించడం జరిగింది. నియోజకవర్గంలో ఉన్నటువంటి kapu ramachandra reddy వ్యవహార శైలి నచ్చనటువంటి కొంతమంది మండల స్థాయి నాయకులు ఆయనకు అక్కడ సీటు కేటాయిస్తే కొంచెం ఇబ్బందికర పరిస్థితులు వస్తాయని కూడా అప్పట్లో ఆయన్ను వ్యతిరేకించి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సిఫార్సులు చేసి కొంత ఆయన భార్య కూడా కొంత రాజకీయాల్లో కూడా ఇన్వాల్వ్ అయినట్టుగా కూడా కొంత అప్పట్లో దుమారం రేగిన సందర్భంలో కూడా వైసీపీ ఆయనకు టికెట్ నిరాకరించడం జరిగింది. ఆయన కూడా కూటమి బీజేపీలో కూడా అప్పట్లో kapu ramachandra reddy బీజేపీలోకి వెళ్ళి కూడా సంచలనం సృష్టించిన సంగతి మనందరికీ తెలిసిందే. మెట్టు గోవిందరెడ్డికి కూడా వైసీపీ 2024లో టికెట్ కేటాయించడం, kalva srinivasulu గారి మీద ఆయన ఓడిపోవటం కూడా జరిగింది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా అక్కడ నియోజకవర్గంలో కూడా యాక్టివ్గా ఉండేటువంటి ఒక మాస్ లీడర్ కావాలని కూడా కొంతమంది అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బేరీజు వేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు అక్కడ దాదాపుగా ఏజ్ కూడా మనకి గోవిందరెడ్డి గారికి కూడా బాగా ఆరోగ్యం సహకరించకపోవటం, ఆయన 2024 ఎన్నికల్లో ఓటమి చవి చూసిన తర్వాత కూడా కొంత డైవర్షన్ పాలిటిక్స్ కూడా ఆయన తీసుకున్నట్లుగా కూడా కొంత సమాచారం ఉంది. అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో కొంత వైసీపీ లీడర్షిప్ కూడా గ్రామంలో కూడా కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మళ్ళీ kapu ramachandra reddy గారు మళ్ళీ వైసీపీలోకి వచ్చేందుకు కూడా చర్యలు తీసుకుంటున్నట్లుగా కూడా తెలుస్తుంది. బెంగళూరులో కూడా జగన్మోహన్ రెడ్డిని కూడా కలిసి కొంత మాట్లాడినట్టుగా కూడా సమాచారం అయితే అందుతుంది. మరి కొన్ని రోజుల్లో కూడా ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకొని ఆ విధంగా కూడా ఆయన వైసీపీ నుంచి మళ్ళీ అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వస్తే బాగుంటుందని కూడా కొంత ఒక వర్గం అయితే అక్కడ ఉన్నటువంటి rayadurgam వర్గం అయితే కోరుకుంటూ ఉంటుంది. మెయిన్ అక్కడ బోయ వాల్మీకులు, rayadurgam, kalyanadurgam, గుంతకల్ ఈ మూడు కాన్స్టిట్యున్సీలో కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎటు చెప్తే అటే అక్కడ ఎమ్మెల్యేలుగా గెలిచే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో అక్కడ ఆ స్ట్రాంగ్ లీడర్షిప్ని లీడ్ చేసేటువంటి వ్యక్తికి మనం అక్కడ వైసీపీ తరఫున కూడా టికెట్ కేటాయించాలని కూడా కొంతమంది రాజకీయ ప్రముఖులు అయితే అక్కడ జోరుగా చర్చించుకుంటూ ఉన్నారు. మరి కొన్ని రోజుల్లో కూడా అక్కడ కొత్త ఇన్ఛార్జిగా కూడా మళ్ళీ మాస్ లీడర్ రీ-ఎంట్రీ అవుతారా, లేకపోతే కొత్త వ్యక్తికి అక్కడ సెకండ్ ఆప్షన్ తీసుకుని కొత్త వ్యక్తికి ఇస్తారా అనేది కూడా కొంత సందిగ్ధ వాతావరణంలో ఉంది. మరి కొన్ని రోజులు మరి దీని మీద కూడా వెయిట్ చేయాలి మరి.